జై శ్రీరామ్. ముందుగా హిందూ సోదరులకు, బంధువులకు, మిత్రులకు అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు చెప్పుకుంటూ, శ్రీరాఘవం దశరథ ముక్తమయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందళాయతాక్షం రామం నిశాచకర వినాశకరం నమామి. జై శ్రీరామ్. భక్తులందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మా వీరాంజనేయ స్వామి కుమ్మరివాడి దేవాలయ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా మహిళలకు ప్రోత్సాహం కొరకని చెప్పి ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఈసారి అనుకోని విధంగా మేము ఏం జరుగుతుందో అనుకున్నాం, కానీ పరమాత్మ అనుగ్రహం వల్ల రెండింతల జనాలు వచ్చేసి చాలా వైభవంగా ఈ ముగ్గుల పోటీలు అనేది జరుగుతుంది.
సమయం అయిపోయింది, బెల్లు మోగిందాలి, అందరూ ఆపాలి. ఎవరి బాక్స్ దగ్గర వాళ్ళు ఉండాలి. ఇప్పుడు ఇద్దరు అక్కడ సైడ్ కూడా అయిపోయిన వాళ్ళు మీ బాక్స్ దగ్గరికి రండి అందరూ. కలర్ ప్యాకెట్లు బయట తీసుకోండి, తాకితే మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది కలర్ కాబట్టి అయిపోయిన వాళ్ళందరూ కూడా.
మళ్ళీ సంవత్సరం కూడా అందరూ సహకారం చేస్తే దీన్ని ఇంకా అభివృద్ధి చేసి ఇంకా పెద్దగా ముగ్గుల పోటీ జరపాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ జై శ్రీరామ్.